జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలో పెద్ద పులి సంచారం కలకలం రేపుతోంది. గుండ్రాత్పల్లి ఎస్సీ కాలనీ దగ్గర పులి పాదముద్రల ఆనవాళ్లు గుర్తించారు స్థానికులు. అటవీ అధికారులకు సమాచారం ఇవ్వగా పదిహేను కిలోమీటర్ల రేడియస్లోనే పెద్ద పులి సంచరిస్తున్నట్లు గుర్తించారు అధికారులు. కాటారం మహదేవపూర్ రేంజ్ అటవీ ప్రాంతంలో ఎనిమిది బృందాలుగా విడిపోయి పులి కోసం వెతుకులాట మొదలుపెట్టారు. పులిజాడ కోసం నాలుగు ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. పెద్ద పులి సంచరిస్తూ ఉండటంతో స్థానిక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అటవీ అధికారులు హెచ్చరించారు.
ఉంటుంది. ఎండాకాలం అయితే మస్తు ఉంటుంది.
మళ్ళీ దాంట్లో చుక్కలుగా.
దొక్కింది.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలో పెద్ద పులి సంచారం కలకలం రేపుతోంది. ఇక ఈ పులి సంచారానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ ద్వారా అందిస్తారు. ప్రశాంత్.
ఎస్ శశిరేఖ, గత మూడు రోజులుగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా ప్రజలను కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది పెద్దపులి. కాటారం డివిజన్ కేంద్రంలో ఆ పెద్దపులి సంచారంతో ప్రజలు బిక్కుబిక్కుమంటూ కూడా జీవనం కొనసాగిస్తున్నారు. అయితే నిన్న రాత్రి గుండ్రాత్పల్లి ఎస్సీ కాలనీ దగ్గర పులి పాదముద్రలు ఆనవాళ్లు గుర్తించిన స్థానికులు వెంటనే అటు పోలీసులకు ఇటు ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించడంతో వెంటనే ఆ అధికారులు అప్రమత్తమై అక్కడికి వచ్చి పాదముద్రలను గుర్తించి పెద్దపులి పాదముద్రలే అంటూ కూడా ఆ కన్ఫర్మ్ చేయడంతో అయితే మరింత భయాందోళనలో ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు. గత మూడు రోజులలోనే అది పదిహేను కిలోమీటర్ల రేడియేషన్ లో పెద్ద పులి రోజు తిరుగుతున్నట్లు తెలుస్తుంది. కాటారం మహాదేవ్పూర్ రేంజ్ అడవుల్లో ఈ పులి జాడ జాడలు కనిపిస్తున్నాయి. అయితే ఈ పెద్ద పులిని పట్టుకోవడం కోసం ఇప్పటికే ఫారెస్ట్ అధికారులు ఎనిమిది బృంద బృందాలను ఏర్పాటు చేశారు. ఎనిమిది బృందాలు ఇటు ప్రత్యేక బోన్లను కూడా ఏర్పాటు చేశారు. ఇటు కాటారం మహాదేవ్పూర్ సంబంధించి రేంజ్ ఆఫీసర్ గా ఉన్న ఫారెస్ట్ అధికారులను ప్రత్యేక బృందాలుగా నియమించి పెద్ద పులిని పట్టుకోవాలని చెప్పేసి అధికార యంత్రాంగం అయితే ఈ యొక్క పనుల్లో నిమగ్నమైనట్టు మనకు తెలుస్తుంది. ముఖ్యంగా మహాదేవ్పూర్ కాళేశ్వరం ప్రధాన రహదారి పైన ఇటు అన్నారం క్రాస్ కావచ్చు, ఇటు వీరాసాగర్ పోచమ్మ ఆ దేవాలయం వద్ద ఆ వాహనదారులకు పెద్దపులి కంటపడ్డట్టు కూడా సమాచారం రావడంతో ఈ రెండు ప్రదేశాలను ముఖ్యంగా జల్లెడ పడుతున్నారు అధికారులు. పులి పులిజాడ కోసం అయితే ఇప్పటికే ఇటు నాలుగు ట్రాప్ కెమెరాలను కూడా ఆ ఫారెస్ట్ లో అరేంజ్ చేశారు. సమీప గ్రామ ప్రజలను కూడా అప్రమత్తం చేశారు. పెద్ద పులి సంచారం అడుగు జాడలు కానీ ఆ పెద్ద పులి కనిపించినా కూడా వెంటనే అధికారులకు సమాచారం అందించాలని కూడా డప్పు సాటిపిస్తున్నారు. అయితే ఉదయం ఉదయం వేళల్లో తప్ప సాయంత్రం వేళల్లో వ్యవసాయ పనులకు బయటికి రాకూడదంటూ కూడా అటు రైతులను కూడా అప్రమత్తం చేయడంతో అయితే అటు ప్రజలు మాత్రము ఇటు కాటారం మహాదేవ్పూర్ ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అటు ఫారెస్ట్ లో ఉండేటువంటి గిరిజన గ్రామాలతో పాటు మా కాటారం మహాదేవ్పూర్ లో చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలంతా కూడా పెద్దపులి ఆ కలకలంతో అయితే భయాందోళనలో బిక్కుబిక్కుమంటూ ఉంటున్న పరిస్థితి అయితే ఉంది శశిరేఖ అక్కడ.
Okay right, thank you Prashanth.